రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్ బాబ్జీ. జగన్ రెడ్డి 7.50 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినట్లు విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ విమర్శించారు. గురువారం విశాఖ నగర పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ చేసిన అప్పులపై నెలకు 25,000 కోట్లు వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 25,000 కిలోమీటర్ల రోడ్లు వేయాల్సి ఉంటుందన్నారు.
అందువల్ల ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధికి చాలా ఆమడ దూరం అయిపోయి రోడ్లు కూడా మనం తిరగలేని పరిస్థితికి వచ్చాయి. ఈవేళ మీరు లెక్కేసుకుంటే చోడవరంలో రోడ్డు, ఆ రోడ్లు మెయిన్ రోడ్లు అన్నీ పోయాయి. పెందుర్తిలో వేపకోట నుంచి మనం పినగాడి వరకు వెళ్ళలేం. ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని రోడ్లు ఎక్కడైనా వేసుకుంటే వాళ్ళ మంత్రులు సొంత నియోజకవర్గాల్లో అక్కడక్కడ చిన్న చిన్న రోడ్లు వేసుకోవడం జరిగింది తప్పితే మిగతా రాష్ట్రం అంతా కూడా సుమారు 25,000 కిలోమీటర్ల రోడ్లు ఇప్పుడు రేపు మన ప్రభుత్వం వచ్చినట్టే వేయాల్సిన అవసరం ఉంది. ఇంత దారుణమైన వ్యవస్థను మనం ఎక్కడా చూడలే. పోనీ డబ్బులు లేవా అంటే సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈవేళ మీరు రోడ్లు కూడా వేయలేకపోయారు లక్ష కోట్లు ఖర్చు పెట్టంటే అసలు ఎంత సిగ్గుచేటో నాకు అర్థం కావట్లేదు. ఆ డబ్బులన్నీ ఏమైనట్టు? ఎంతసేపు బటన్ నొక్కడానికి ఇచ్చారా? మరి వడ్డీలు కట్టడానికంటే ఆ రోజు 3,50,000 కోట్లతో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ ముఖ్యమంత్రికి అప్పచెప్తే జగన్ అనేవాడికి మరి ఆయన సుమారు 7.5 లక్షల కోట్లు మళ్ళీ 8 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నెలకి సుమారు 25,000 రూపాయలు వడ్డీ కట్టే, 25,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొచ్చారు. సో ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. విశాఖలో ఈవేళ ఎన్నో భూములు అమ్మి మొత్తం ఈ గవర్నమెంట్కి కావాల్సిన బటన్ నొక్కడానికి కావాల్సిన డబ్బుని ఈ భూముల ద్వారా సంపాదించడమే కాకుండా వాళ్ళ టీము సొంతంగా మరి ఎక్కడ లేని భూముల్ని సొంతం చేసుకొని లెక్కేసుకుంటే రుషికొండ దగ్గర నుంచి వాళ్ళ గెస్ట్ హౌస్లు కట్టుకున్న దగ్గర నుంచి మనం ఇటు హయగ్రీవ భూములు ఉన్నాయి, ఇటు దసపల్లా భూములు ఉన్నాయి, ఇక్కడ సిబిసిఎన్సి భూములు.